ఇది ఇది ఒక ఫస్ట్ ఇనిషియేటివ్ సైబర్ క్రైమ్ నేరస్ ఎవరు వాళ్ళు నేరం అయిన తర్వాత బాధితులకి అండగా ఉండడానికి హైదరాబాద్ సిటీ పోలీస్ ఒక కొత్త వినూత్న సిస్టమ్ తీసుకురావడం జరిగింది ఎందుకంటే రోజు రోజుకి సైబర్ క్రైమ్ పెరుగుతుంది బట్ మనము అది కాకుండా కొత్త కొత్త ఎమోస్టోల్ కూడా రావడం జరుగుతుంది మనము లో ఉన్న ఒక దురాశని మరియు మన యొక్క భయాన్ని ఒక అడ్డం పెట్టుకుని సైబర్ క్రైమ్ నేరస్తులు ఈ యొక్క క్రైమ్ లో ఇన్వాల్వ్ అవుతున్నారు మనము పొద్దున్న లేస్తేనే మీ ద్వారా మనం చూస్తూనే ఉంటాను ఓటీపీ ఫ్రాడ్స్ అంటారు ట్రేడింగ్ ఫ్రాడ్స్ అంటారు ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ అంటారు గోల్డ్ పేరుతోని ఫ్రాడ్ సిల్వర్ ఫ్రాడ్ అని చెప్పి రకరకాల చేయడం జరుగుతుంది సో కంప్లైంట్ ఈ యొక్క ఫ్రాడ్ అయిన తర్వాత ఇంకా కంప్లీట్ షాక్ సో అనుకోకుండా తెలియకుండా ఎవరు ఈ యొక్క సైబర్ క్రైమ్ లో విక్టిమ్ అయిపోతే వాళ్ళు ఇమీడియట్లీ ఫస్ట్ చేయాల్సిన పని వన్ నైన్ త్రీ జీరో కి ఫోన్ చేయాలి దాట్ ఈస్ ది గోల్డెన్ మంత్ర మీరందరూ కూడా అటెంప్ట్ అయినా ప్లీజ్ కాల్ వన్ నైన్ త్రీ జీరో మీ యొక్క డీటెయిల్స్ ని సైబర్ క్రైమ్ డాట్ జీవి డాట్ ఇన్ లో మీరందరూ కూడా మీ డీటెయిల్స్ ని ఎంట్రీ చేయాలి అది కాకుండా గోల్డెన్ అవర్ లో చేయాలి మనం ఎట్లా మనం కార్డే కరెస్ట్ అయిన తర్వాత బ్రెయిన్ స్ట్రోక్ అయిన తర్వాత ఎట్లా మనం గోల్డెన్ అవర్ అంటాను దీంట్లో కూడా ఒక గోల్డెన్ అవర్ అనేది ఉంటుంది సో రిక్వెస్ట్ ఆల్ ఆఫ్ ఇట్ ప్లీజ్ యూస్ గోల్డెన్ అవర్ సో దాట్ మనము అకౌంట్ ని ఫ్రీజ్ చేయవచ్చు ఎందుకంటే ఈ లేరస్ అంతా క్షణంలో అమౌంట్ ట్రాన్స్ఫర్ అయిపోతుంది ఎక్కడెక్కడో మ్యూల్ అకౌంట్స్ ఉంటాయి ఎక్కడ ఉంటుంది ఒక్కటి లేదు టూ త్రీ లేయర్స్ లో అమౌంట్ వెళ్ళిపోవడం జరుగుతుంది సో అది ఆపాలంటే మీరు గోల్డెన్ అవర్ ని వాడుకోవాలని చెప్పి కోరుతున్నాను ఇది వన్ నైన్ త్రీ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పోర్టల్ సో అది అయిన తర్వాత మళ్ళీ ఆ వ్యక్తి ఎక్కడ పోవడానికి తెలియదు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ చాలా మంది కూడా ఇల్లిటరేట్ ఉన్నారు ప్లస్ పెద్ద ఉన్నారు రిటైర్డ్ పీపుల్ ఉన్నారు ఎయిటీ ఇయర్స్ అయిన వాళ్ళు ఉన్నారు యూత్ ఉన్నారు ఉమెన్ ఉన్నారు సో వాళ్ళకి ఎక్కడ ఏం చేయాలనే తెలియదు వాళ్ళు చాలా ఒక భయప్రాంతానికి గురి అయి ఉంటారు సో హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ ఈ ఒక వర్చువల్ పోలీస్ ఆఫీసర్ అనే ఒక సిస్టమ్ ని తీసుకురావడం జరిగింది ముఖ్యంగా ఇప్పుడు మనము ఉన్న ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ని క్లౌడ్ మళ్ళీ అదర్ సిస్టమ్స్ ని యొక్క వర్చువల్ పోలీస్ ఆఫీసర్ ని మనము ఈ యొక్క ఇనిషియేటివ్ లాంచ్ చేయడం జరిగింది సో ముఖ్యంగా ఈ నథింగ్ వర్చువల్ పోలీస్ ఆఫీసర్ ఈ యొక్క హెల్ప్ డెస్క్ సైబర్ క్రైమ్ విక్టిమ్స్ కి ఇది స్టార్ట్ చేయడం జరిగింది దాదాపు ఇరవై నాలుగు డెడికేటెడ్ ఆఫీసర్స్ తో ఇది స్టార్ట్ చేశాను త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ వర్క్ అవుతుంది మళ్ళీ ఎయిటీఎం టు ఎయిట్ పిఎం మాత్రమే పని చేస్తుంది ఇది ఒక రెవల్యూషనరీ స్టెప్ విప్లవాత్మక స్టెప్ ఇది ఎందుకంటే బాధితులకి అండగా ఉండడానికి ఎక్కడ లేదు ఈ ఒక సిస్టమ్ ఇది హైదరాబాద్ పోలీస్ కమిషనర్ లోనే ఇది స్టార్ట్ కావడం జరిగింది మీకు ఆల్రెడీ చెప్పారు ఎట్లా వన్ నైన్ త్రీ జీరో అయిన తర్వాత ఎన్సీఆర్పీ ఎన్సీఆర్పీ తర్వాత మన ఎవరెవరు అయినారనేది మా ఒక డీటెయిల్స్ తీసుకొని మన ఒక నంబర్ నుంచి ఫోన్ రావడం జరుగుతుంది ఆ ఒక కి మీరు దగ్గరున్న పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేస్తారా లేదంటే మా సపోర్ట్ తీసుకుంటారని చెప్పి అడిగిన తర్వాత మనము వాళ్ళు ఇచ్చిన ఎన్సీఆర్పీ డీటెయిల్స్ తీసుకొని మనము ఒక ఏఐ ద్వారా ఒక ఎఫ్ఐఆర్ ని జనరేట్ చేసి వాళ్ళు పంపడం జరుగుతుంది పంపించిన తర్వాత వాళ్ళు మళ్ళీ మనకు దగ్గరున్న పోలీస్ స్టేషన్ పోవచ్చు ఆ కంప్లైంట్ పట్టుకొని లేదా ఇక్కడ మన డ్రాప్ బాక్స్ కి వేసేస్తే మనము ఇక్కడ జీరో ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి కన్సర్న్ పోలీస్ స్టేషన్ కి పంపడం జరుగుతుంది సో దీని ద్వారా వాళ్ళు ఎక్కడ పోయేది అవసరం లేదు ప్లస్ వాళ్ళు అక్కడ ఇంటి నుంచే కూర్చొనే ఒక ఎఫ్ఐఆర్ రెస్ట్ చేసుకో ఒక అవకాశాన్ని హైదరాబాద్ సిటీ పోలీస్ కమిషనరేట్ కలవడం జరిగింది ఇక్కడి నుంచి వెళ్లే నంబర్ కూడా జీరో ఫోర్ జీరో ఫోర్ వన్ ఎయిట్ నైన్ త్రీ త్రిబల్ వన్ నంబర్ నుంచే ఆ ఫోన్ వెళ్తుంది మీరు వాపస్ పంపించే డీటెయిల్స్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సిరీస్ నుంచే స్టార్ట్ అయ్యే నంబర్ నుంచే మీకు ఆ డీటెయిల్స్ పంపించాల్సి ఉంటుంది సో ఇట్లా మన అవేర్నెస్ ద్వారానే ఈ యొక్క సైబర్ క్రైమ్ ని చెప్పి నేను ప్రజలందరూ కూడా కోరుతున్నాను